శరణ్య చేసిన త్యాగం గురించి ఆనంద బయటపెట్టడంతో ఇక కుటుంబం అంతా కూడా శరణ్యకి క్షమాపణలు చెప్పి తనకి చేతులెత్తి మొక్కుతారు. ఆ తర్వాత లహరి అనన్య గురించి బయట పెడుతూ ఉంటే ఆనంద, దర్శన్ ఇద్దరు కూడా లహరిని గదిలోకి తీసుకుని వెళ్ళి రోహిత్ బాధపడతాడు, అనన్య గురించి నిజం చెప్పొద్దని బతిమలాడతారు. అయినా సరే లహరి వినిపించుకోకుండా నువ్వు ఇన్ని రోజులు ఊరుకున్నావు కాబట్టి ఆ అనన్య ఇలా రెచ్చిపోయింది, నేను ఇప్పుడు వెళ్ళి తన నిజ స్వరూపాన్ని బయట పెడతాను అని చెప్పి రోహిత్కి తన జీవితాన్ని ఆ బ్లాక్మెయిలర్ చేతిలో పెట్టి శరణ్య జీవితం మీద దెబ్బ కొట్టాలని చూసింది అనన్య అన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తుంది. ఇక అనన్య నిజ స్వరూపం బయటపడడంతో రోహిత్ అనన్య రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. ఈ ఉమ్మడి కుటుంబంలోకి చేరి ఇక్కడ గొడవలు సృష్టించడానికే నన్ను పెళ్లి చేసుకున్నావా అని చెప్పి రోహిత్ అనన్యను రెండు చెంపలు వాయించి తన గొంతు పట్టుకుంటాడు. శరణ్య జీవితం మీద దెబ్బ కొట్టాలని చూసిన ఈ అనన్యను ఇంట్లో ఉండనివ్వద్దు రోహిత్, దాన్ని ఇప్పుడే మెడ పట్టుకుని బయట గెంటేసేయని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక దాంతో రోహిత్ అనన్యతో, ఏంటే అంత సీన్ లేదని అనుకుంటున్నావా, ఇప్పుడే నిన్ను మెడ పట్టుకుని బయటకు ఎలా గెంటుతానో చూడు అంటూ రోహిత్ అనన్యను గెంటేస్తూ ఉండగా అనన్య అక్కడున్న గుమ్మం మీద పడిపోవడంతో తన తలకు గాయమవుతుంది. ఇక రక్తపు మడుగులో ఉన్న అనన్యని అందరూ హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అలా స్ట్రెచర్ మీద హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడంతో డాక్టర్ ఏమైందని చెప్పి అంటూ ఉంటుంది. నా బిడ్డ తల పగలగొట్టేశారు అని చెప్పి కాంచన అంటూ ఉంటే నువ్వు ఊరుకో అమ్మా అని చెప్పి కోటేశ్వరరావు నడుస్తూ ఉంటే కళ్ళు తిరిగి గుమ్మం మీద పడిపోయిందని చెప్పి అంటూ ఉంటారు. ఇక తర్వాత డాక్టర్ లోపలికి అనన్యని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అమ్మ నువ్వు ఇలా అందరూ కలిసి కొట్టి చంపాలనుకున్నారని డాక్టర్కి చెప్తే అప్పుడు డాక్టర్ వాళ్ళు పోలీసులు అంటూ ఎంక్వైరీ అంటూ లేట్ చేస్తారు. ట్రీట్మెంట్ ఆలస్యం చేసి చివరకు I'm sorry మేము కాపాడలేకపోయామంటూ శవాన్ని తీసుకొచ్చి చేతిలో పెడతారు. ఇదంతా అవసరమా అని చెప్పి కోటేశ్వరరావు కాంచనకి నచ్చ చెబుతాడు. ఇక ఆ విధంగా అనన్యకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరగడం, తర్వాత డాక్టర్ అనన్యకు పిచ్చెక్కిందని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించమని చెప్పడం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. మరి రానున్న ఎపిసోడ్లో అనన్యకు ఆనంద ఏ విధంగా బుద్ధి చెప్తుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.